ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. డిఎస్సి అభ్యర్థుల కష్టాలు పోయేటట్లేవు, ఇప్పట్లో పోయేటట్లేవు. ప్రభుత్వాలు మారుతున్నా తీరు మాత్రం మారట్లేదు. ముఖ్యమంత్రులు మారుతున్నారే కానీ వాళ్ళ ప్రవర్తన మాత్రం మారట్లేదు. ఎడ్యుకేషన్ మినిస్టర్లు మారుతున్నారు కానీ చదువు కొనుక్కున్న వాళ్ళే ఎడ్యుకేషన్ మినిస్టర్లుగా మారుతున్నారు. ఇది ఎక్కడ న్యాయమో మాకు తెలియట్లేదు. డిఎస్సి అభ్యర్థులు ఎమ్మిగనూరులో, కర్నూలు జిల్లాలో ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే డిఎస్సికి తొంభై రోజులు టైం కావాలని, జాబ్ క్యాలెండర్ అన్నారు, రిలీజ్ చేస్తానన్నారు. జాబ్ క్యాలెండర్ రెండేళ్ళు అవు రెండేళ్ళు అయిపోవచ్చింది, సంవత్సరం ఇరవై నెలలు దాటింది. జాబ్ క్యాలెండర్కి లేదు. అంటే క్యాలెండర్ అంటే మీరు కూడా క్యాలెండర్కి పరిమితం చేస్తారో ఏమో మరి, మాకైతే తెలియట్లేదు. డిఎస్సిలో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి వేసిన దగ్గర నుంచి ముగ్గురు నలుగురు అభ్యర్థులు చనిపోయారు. చాలా చాలా అవకతవకలు జరిగాయి, ఎన్నో కోర్టు కేసులు జరిగాయి. ఎవరు చెప్పారో తెలియదు కానీ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి నార్మలైజేషన్ అనే ప్రక్రియ తీసుకొచ్చారు. నార్మలైజేషన్ వల్ల నిజంగా సెవెంటీ పర్సెంట్ సక్రమంగా ఇచ్చారేమో కానీ థర్టీ పర్సెంట్ అక్రమంగానే జరిగింది. నార్మలైజేషన్ పేరుతో చాలా అన్యాయం అయిపోయారు. వాళ్ళు ఏంటంటే, బాబోయ్ జీవితంలో మేము డిఎస్సికి చదవం, మేము గవర్నమెంట్ ఉద్యోగాలకి చదవం అని పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా. ఇంత దారుణాలు మన ఆంధ్రాలోనే జరుగుతున్నాయా మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు ఎంతమంది రోడ్ల మీదకి వచ్చినా డిఎస్సి అభ్యర్థులకి న్యాయం చేసే నాదుడే కరువయ్యాడు. ఎవరన్నా ఏమన్నా అడిగితే వాళ్ళని దుర్భాషలాడతారు. ఎందుకు సార్ ఈ ప్రభుత్వాలు? బీహార్ వెనకబడి ఉంది, ఎందుకు వెనకబడి ఉంది? యూపీ వెనకబడి ఉంది, ఎందుకు వెనకబడి ఉంది? ఇలా నిరుద్యోగులు కన్నీ నిరుద్యోగులతో ఆటలాడుకోవడం వల్ల, నిరుద్యోగులు ఆ నిరుద్యోగులకు అన్యాయం చేయడం వల్ల, కొట్లాట్లు కుమ్ములాట్లు జరగడం వల్ల వెనుకబడి ఉన్నాయి. ప్రశాంతత లేదా మన మన నిరుద్యోగులకి? ప్రశాంతం రాదా? ఉద్యోగ నోటిఫికేషన్ ఏదో వేశారు, డిఎస్సి తప్ప ఏమీ వేయలేదు నోటిఫికేషన్స్. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండేసి వేలు అప్లికేషన్ పెట్టి పోస్టులో పంపించాం. ఏమయ్యో వాడికి తా దేకానా లేదు. ఇంకా ఎప్పటికి ఇవి సద్దుమణుగుతాయో మరి ప్రభుత్వ పెద్దలు చెప్తారా, లేకపోతే వీళ్ళు ఇలాగే ధర్నా చేసుకుంటూ ఉంటారు, వీళ్ళు మాత్రం వీళ్ళ పదవుల గురించి ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకుంటూ ఉంటారా? అది చెప్పాలి సార్.